సంగారెడ్డి ఓల్డ్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి శంకర్ షాప్లో ఈ ఈ మగ్గం వర్క్తో పాటు పెళ్లికి సంబంధించినటువంటి ఏవైతే జాకెట్ల పైన కానీ డిజైన్ డిజైన్గా మగ్గం వర్క్తో ఇటు కంప్యూటర్తో సాయంతో ఇక్కడ మగ్గం వర్క్ చేయిస్తూ ఉన్నాడు. ఈ ఈ వర్క్ను ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది అనే అంశంపై శంకర్ యజమాని ఉన్నారు, వారినే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎప్పటి నుంచి ఈ మగ్గం వర్క్ కానీ ప్లస్ దీనికి సంబంధించి ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది, ఏంటి?
నేను నా పేరు మనోహర్ అండి. ఈ మగ్గం work, dry wash, computer work, rolling ప్రతిదీ కూడా నా తానే జరుగుతుంది. సుమారుగా ఇప్పటికీ నైన్టీన్ ఎయిటీ నుంచి చేయడం జరుగుతుంది. రేటు కూడా ఎట్లా అంటే అతి తక్కువ రేటు తీసుకోవడం జరుగుతుంది. బయట dry clean five hundred six hundred ఉంటుంది, నా దగ్గర వన్ ఫిఫ్టీ తీసుకుంటాను. మళ్ళీ డైయింగ్ కూడా చేస్తాం శారీస్కి, ప్రింటింగ్ కూడా చేస్తాను, మళ్ళీ మగ్గం వర్క్ చేస్తా. కంప్యూటర్ మిషన్ అక్కడ ఉంది చూడండి, అది రోలింగ్ మిషన్, పాలిషింగ్ మిషన్. మళ్ళీ స్టిచ్చింగ్ కూడా నా తన స్టిచ్చింగ్ కూడా జరుగుతుంది మగ్గం వర్క్. రేటు ఎట్లా అంటే మీకు బయటకి నాకు చాలా తక్కువ రేటు ఉంటుంది. బయట త్రీ థౌజండ్ ఉంటే నా తన sixteen hundred, seventeen hundred, five thousand ఉంటే త్రీ థౌజండ్. మళ్ళీ నాకు మ్యారేజ్కి కావాల్సింది మీకు టోటల్ ఆర్టిఫిషియల్ ఐటమ్ నా తానే లభిస్తుంది. నేను డైరెక్ట్గా సేల్ చేస్తాను, డైరెక్ట్ కంపెనీ నుంచే తీసుకొస్తాను. ఎక్కడ మీడియేటర్ని పట్టి మీడియేటర్తోనే ఉండదు. బాంబే, ఢిల్లీ, కలకత్తా ఎవ్రీ మంత్కి టూ టైమ్స్ వెళ్తాను నేను. ప్రతి ఐటమ్ కూడా నా తను ఎట్లా అంటే చాలా రీజనబుల్ ఉంటుంది. నేను two fifty, two hundred, three hundred తీసుకుంటా. మగ్గం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే బయట సిక్స్ హండ్రెడ్. బోటిక్ అంటారు. ఈ బోటిక్లన్నీ ఈ త్రీ ఫోర్ ఇయర్స్లోనే పెట్టినాయి అన్నీ. ఇంతకుముందు బోటిక్ అంటే ఎవరికి తెలియదు. ఆ బోటిక్ ఏమైపోయింది, ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. వీళ్ళు పోయి అక్కడ ఆ బోటిక్లో అదే బ్లౌజ్ నేను త్రీ హండ్రెడ్ తీసుకుంటే అక్కడ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారు. పదిహేను వేలకి ఇచ్చింది నేను four five thousand six hundred చేసి ఇచ్చిన అదే వర్క్.
నేర్పించేసి వాళ్ళ మిషన్లు ఇస్తారు. ఈ మిషన్లు వాళ్ళు నేర్చుకుని ఈఎంఐ ద్వారా కట్టుకోమని చెప్తారా, లేకపోతే వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నప్పుడు మీరు ఏమన్నా ఈ డబ్బులు ముందే తీసుకుంటారా?
డబ్బులు ఏం తీసుకోవడం జరగదండి. మిషన్లు నేనే డబ్బులు పెట్టి ఇప్పిస్తా, నేనే కడతా. వాళ్ళు ఏమంటే నేను కస్టమర్ నా షాప్లో బుకింగ్ చేసింది వాళ్ళకి వేయడానికి ఇస్తా. ఎందుకంటే నా తన ట్రైనింగ్ చేస్తాను, ఇక్కడ ట్రైన్ చేస్తా వాళ్ళకి. ఫస్ట్ వన్ వీక్ ట్రైన్ చేస్తా వాళ్ళకి. ఎంత ఒక వన్ మంత్, కొందరైతే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ పడుతుంది. మగ్గం అయితే చాలా టైం పడుతుంది. మగ్గం త్రీ ఫోర్ మంత్స్ అయినా మొత్తం నేర్చుకోలేరు, కానీ కంప్యూటర్ మిషన్ నేర్చుకోగలుగుతారు. మళ్ళీ స్టిచ్చింగ్ కూడా నేర్పించేస్తాను నా దగ్గరని. నా దగ్గరని స్టిచ్చింగ్ నేర్పిస్తా, మిషన్ ఇస్తా ఇంటికి కుట్టడానికి. మళ్ళీ మళ్ళీ పీస్ రేట్ కట్టిస్తా. ఏ వాళ్ళు ఏం డబ్బులు నాకు ఇయ్యరు వాళ్ళు.
ఒక్కొక్కరు ఎవరు పడితే వాళ్ళు, ఒకళ్ళు నెలకు ఇరవై వేలు కుట్టేటోళ్ళు ఉన్నారు, పదివేలు కుట్టే వాళ్ళు ఉన్నారు. ఈ కంప్యూటర్ వాళ్ళకి ఏం చేస్తా అంటే నెలకు పదివేలు పన్నెండు వేలు కట్టిస్తాను. మిగతా వేరే రా మెటీరియల్ కూడా నేను తయారు చేస్తాను. కొన్ని ఐటమ్స్ ప్యాచెస్ అని ఉంటాయి, అవి కూడా బేగం బజార్కి సప్లై చేస్తాను, హ్యాంగింగ్ చేపిస్తాను, నేర్పిస్తాను. నేను వాళ్ళకి నేర్పించి నేను మేకింగ్ చేసి సప్లై చేస్తాను. ఇప్పుడు మ్యారేజ్కి ఏం కావాలో టోటల్ మెటీరియల్ లభిస్తుంది నా తన. Ornament, jewellery, one gram C Z item, వడ్డాలం కానీ మీకు గాజులు కానీ ఏం ఐటమ్ అయినా నా దగ్గర లభిస్తాయి.
ఇది చెప్తా ఉన్నారు రవిశంకర్ గారు. ఎందుకంటే గత నాలుగు వందల మందికి ఉపాధి కల్పిస్తూ వారితో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే డిజైనింగ్ బ్లౌజెస్ కానీ వీటితో వాటితో పాటుగా ఇక్కడ డ్రై క్లీనింగ్ మిషన్ కూడా ఉండడం జరిగింది. ఇక్కడ ప్రతినిత్యము పన్నెండు మంది పన్నెండు మంది పదిహేను మంది ఇక్కడ వర్కర్లు ఇక్కడ ఎప్పటికప్పుడు వర్క్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఏవైతే డిజైనింగ్ తయారు చేసినటువంటి కూడా అతి తక్కువ ధరలకు బేగం బజార్కు డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యం వాళ్ళు ఎంఆర్పి వీళ్ళు ఇచ్చిన ధర అతి ధర అంటే రెండు వేలు మూడు వేల రూపాయలకే ఇస్తూ ఉంటారు. అక్కడ హైదరాబాద్ బేగం బజార్లోని నాలుగు వేలు ఐదు వేలు పదిహేను వేల రూపాయల తరహాలో పెట్టుబడి పెట్టి కొంటూ ఉంటారు. అంటే మన సంగారెడ్డిలోని అతి తక్కువ ధరలకి రవిశంకర్ షాప్లో దొరుకుతున్నాయని చెప్పేసి కూడా మరోసారి చెప్ప చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, సంగారెడ్డి.